హలో ఎవరివన్, ప్రముఖ ఐసీఏఆర్ సంస్థ నుంచి అంటే Central Institute for Cotton Research Centre నుంచి మీకు డైరెక్ట్గా వీళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. సో ఇక్కడ గమనిస్తే మనకి ఐసీఏఆర్ సంస్థ నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. కేవలం 7 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఆ పోస్టులు ఏమంటే senior research fellow, young professional, young professional 2 అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. మీకు డిగ్రీ కానీ పీజీ కానీ అర్హత ఉంటే సరిపోతుంది. పోస్టులు అనుసరించి 30,000 నుండి 42,000 మధ్య జీతం అయితే ఇస్తామనేసి మనకు నోటిఫికేషన్ అయితే క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. వయసు చూసుకుంటే 21 నుండి 45 సంవత్సరాల మధ్య వయసు అయితే ఎవరు ఉంటారో సో వాళ్ళందరూ కూడా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. నిబంధనల ప్రకారం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మరియు ఇతరులకు వయసులో సడలింపు అయితే వర్తిస్తుంది అంటున్నారు. సో అదేవిధంగా మీకు ఇంటర్వ్యూ అనేది జూన్ 10వ తేదీ, 11, 12 తేదీలో ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. సో అప్లై విధానం చూసుకుంటే స్వయంగా ఇంటర్వ్యూకి హాజరైతే కావాల్సి ఉంటుంది. ఎంపిక విధానం చూసుకుంటే మనకి పరీక్ష మరియు ఇంటర్వ్యూ ఆధారంగా అయితే ఎంపిక అయితే చేస్తున్నారు. ఎలాంటి ఫీజెస్ కూడా చెల్లించవలసిన అవసరం అయితే లేదు. సో ఇంటర్వ్యూ జరిగే ప్రదేశం చూసుకుంటే చూడండి మనకి క్లియర్గా అంటే ఇంటర్వ్యూ ఏ ప్లేస్ చేస్తుందంటే ఇక్కడ మనకి ICAR so Central Institute for Cotton Research Centre regional station అని మనకి ఇక్కడ ఒక అడ్రస్ అయితే ఇచ్చారు కదా తమిళనాడులో. సో ఇది మనకి మీ యొక్క ఇంటర్వ్యూ జరిగే ప్రదేశం. సో డైరెక్ట్గా మీకు ఎవరికైనా అర్హత ఉంటే, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కూడా సో డైరెక్ట్గా మీరు ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే సరిపోతుంది. మీ యొక్క నోటిఫికేషన్ యొక్క పీడిఎఫ్ లింక్ కూడా కింద కామెంట్ చేస్తాను. అక్కడ కూడా నోటిఫికేషన్ ఒకసారి డౌన్లోడ్ చేసుకుని క్లియర్గా సో మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే సరిపోతుంది. ఓకేనా? So thank for watching this video.